చోరీలకు పాల్పడుతున్న అంతరాష్ట్ర దొంగల ముఠాను పోలీసులు అరెస్ట్ చేశారు శుక్రవారం హాలియా సర్కిల్ కార్యాలయంలో ఎస్పీ శరత్ చంద్ర పవర్ మీడియాకు తెలిపిన వివరాల ప్రకారం చోరీకు పాల్పడుతున్న తొమ్మిది మందిని అరెస్ట్ చేసి ఇరవై ఐదు లక్షల రూపాయల విలువ చేసే ఇరవై బైక్లు ఐదు ఫోన్లు రెండు తులాల బంగారం రికవరీ చేసి డిమాండ్ రిమైండ్కు పంపినట్లు ఎస్పీ తెలిపారు మీడియా సమావేశంలో డీఎస్పి సిఐఎస్ఐ పాల్గొన్నారు ఈ బైక్స్కి మొత్తం వ్యాల్యూ కూడా సుమారు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ దాకా ఉంటుంది దీంతోపాటు చైన్ స్నాచింగ్ టీం కూడా ఉంది కాబట్టి మనము ఒక రెండు తులాల బంగారము దాంతో పాటు కొన్ని ఐదు ఒక ఐదు సెల్ ఫోన్లు కూడా మనము రికవర్ చేయడం జరిగింది అయితే ఈ టీమ్స్కి వస్తే మనము హాలియలో పట్టుకున్నవి రెండు టీమ్స్ ఒకటి శ్రీను ఇంకా నాగరాజ్ వీళ్ళిద్దరు పల్నాడు జిల్లాకి చెందిన వాళ్ళు వీళ్ళ మీద పాతవి పాత ఆఫెన్స్ కూడా చేయడం జరిగింది వీళ్ళకి హైదరాబాద్లో కొన్ని కేసులు ఉన్నాయి వీళ్ళ మీద వీళ్ళు వీళ్ళ దగ్గర నుంచి మనం సిక్స్ వెహికల్స్ దాకా రికవర్ చేయడం జరిగింది మొహమ్మద్ జాన్ జానీ అనేది ఇతని సింగిల్ అఫెండర్ ఇతని కూడా ఇతని దగ్గర నుంచి మనం బైక్ రికవర్ చేయడం జరిగింది ముఖ్యంగా త్రిపురారం పోలీస్టేషన్కి సంబంధించి ఆరుగురు నిందితులు వీళ్ళలో దేవులపల్లికి సంబంధించిన వాళ్ళు ముగ్గురు దామర్చల్లకి సంబంధించిన వాళ్ళు ఇద్దరు మిగతా వాళ్ళు హైదరాబాద్ ఒక ఏపీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు వీళ్ళు కూడా చాలా వరకు జల్సాలకి అలవాటు పడి కొంతవరకు డబ్బులు ఖర్చుకి ఇట్లాంటివన్నీ అఫెన్సులు చేస్తున్నారు సో ఈ ముగ్గురిది కూడా మోడల్స్ ఆపరేండి ఏంటంటే ఈ ఎత్తుకాలకు సంబంధించిన టీం వాళ్ళు మనకి ఓపెన్గా పార్క్ చేసి ఉన్న వెహికల్స్ రాత్రిపూట వెళ్ళి వాటిని లాస్ బ్లేసి వెళ్ళిన తర్వాత దారిలో మళ్ళీ ఏదైనా స్నాచింగ్ లాంటివి కూడా చేయడం ఉన్నది ఒక స్నాచింగ్ కేసు కూడా వీళ్ళు చేసినారు ఇది మనకి హెరగొండలపాలెం ప్రకాశం డిస్ట్రిక్ డిస్టిక్లో ఒక టూ తులర్ స్నాచింగ్ చేసినారు ఆ స్నాచింగ్కి సంబంధించిన మన మెటీరియల్ కూడా మనం రికవర్ చేయడం జరిగింది అండ్ మిగతా ఈ మన హాలియాకి సంబంధించిన టీంలో వీళ్ళు కూడా బస్ స్టాండ్స్ దగ్గర ఉన్న వెహికల్స్ లేకపోతే ఏదైనా ఎక్స్పెన్సివ్ కొత్త వెహికల్స్ ఉంటే వాటిని లాక్ బ్రేక్ చేయడమా లేకపోతే ఫినికల్ విలగ్తో స్టార్ట్ చేయడమా ఇట్లాంటివన్నీ చేసి వెహికల్స్ అన్నీ కూడా వాళ్ళు దొంగతనం చేయడం జరిగింది ఇప్పుడు వీళ్ళందరూ కూడా వీళ్ళందరినీ కూడా మేము జుడిషియల్ రిమాండ్కి పంపుతాం పంపిన తర్వాత మళ్ళీ పోలీస్ కస్టడీ చేసిన తర్వాత ఇంకా ఏమైనా అఫెన్సెస్ ఉన్నాయా ఇంకేమైనా ప్రాపర్టీ అఫెన్స్ ఏమైనా చేసినా కూడా మనం వర్కౌట్ చేయడం జరుగుతుంది అదేవిధంగా వీళ్ళందరి మీద మనము రిపీటెడ్గా ఎన్ని చేసుకున్నాయి కాబట్టి గ్యాంగ్ ఫైల్స్ ఓపెన్ చేయడము లేకపోతే పీడియాక్ పెట్టడం కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం అయితే నల్గొండ జిల్లా హాలియా మండల్లో కూడా దొంగతనాలకు సంబంధించి స్పెషల్గా ఫోకస్ పెడుతున్నాం అక్కడ కూడా దొంగతనాలు కాకుండా కూడా మనం చర్యలు తీసుకుంటాము అయిన తర్వాత కూడా ఒక రైతే కూడా దెబ్బటే పట్టుకునే విధంగా కూడా స్పెషల్గా ప్రాబ్లెస్ వర్ఫోజ్ చేయడం జరుగుతుంది ఎంటైర్ ఆపరేషన్ కూడా మన సిఐ హాలియా గారు మన త్రిపురం ఎస్ఐ గారు అండ్ మన ఎస్ఐ హాలియా గారు కూడా ప్రత్యేక చొరవతో ఇది చేయడం జరిగింది సో మన దగ్గర హార్టిఫాండ్గా ఉంటే మా ఇబ్బంది